హాయ్ అండి, Vigneswara garden అందరికీ నమస్కారం అండి. మన గార్డెన్లో ఉన్న పూల మొక్కలన్నీ ఈరోజు మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మన గార్డెన్ విఘ్నేశ్వర గార్డెన్ అండి. వచ్చేయండి, కనకాంబరాలు చాలా ఉన్నాయి, కోసుకుందాం నాతోటి. చూసారా కనకాంబరాలు చూసారా ఎంత బాగున్నాయండి అసలు మన గార్డెన్లో. నేను తీస్తున్న ఫస్ట్ వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. మీకు కానీ నచ్చిందనుకోండి ఖచ్చితంగా లైక్ మాత్రం మర్చిపోవద్దు, షేర్ కూడా అలాగే చేయండి. నాకు పూల మొక్కలు అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అండి. నేను పెంచుకుంటున్న మొక్కలు నేనే కాదు మీకు కూడా చూపించాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. షార్ట్ వీడియోలు కూడా తీస్తున్నానండి. వీడియో ఎలా అప్లోడ్ చేయాలో కూడా నాకు ఇంతవరకు తెలీదు. మా పాపను అడిగితే చేసి ఇచ్చిందండి. అందుకేనండి నేను నా మొదటి వీడియోనే చెప్తున్నాను. నా మొదటి వీడియో అయితే ఇదేనండి. చూసారా ఎన్ని కనకాంబరాలు ఉన్నాయో మన గార్డెన్లో. కనకాంబరాలే కాదండి, చాలా అయితే చాలా మొక్కలు ఉన్నాయి. ఒక్కొక్క మొక్కగా మీకు వీడియోలో నేను ప్రతి వీడియోలో పరిచయం చేస్తాను. ఇప్పుడైతే కనకాంబరాలు అయితే కోసేసుకుందామండి. నాకు పూల మొక్కలను పెంచడం అంటే ఎందుకో కానీ చిన్నప్పటి నుంచి ఇష్టం అండి. ఈ మొక్కల్లోకి వచ్చితే చాలు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుందండి. కనకాంబరాలు కోసిన వెంటనే, పూలు అయిపోయిన వెంటనే ఈ కండెలు కూడా తీసేసుకున్నాం అనుకోండి, ఇంకా అక్కడి నుంచి కొత్త చిగుళ్ళు కొత్త మొగ్గ వచ్చేసి స్టార్ట్ అయ్యి పూలు ఎక్కువగా పూస్తాయండి కనకాంబరాలు. నేను ముందు ముందు వీడియోస్లో కనకాంబరాలకి ఏమేమి ఎరువులు ఇస్తున్నాను, ఏమేమి లిక్విడ్స్ ఇస్తున్నాను అన్నీ అయితే మీకు పరిచయం చేసేస్తానండి. చూస్తున్నారా, తులసమ్మ కూడా ఉందండి మన గార్డెన్లో, అలాగే మలబరి కూడా ఉందండి. అన్ని మొక్కలు మీకు ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కలాగా నేను పరిచయం అయితే చేస్తానండి. ఇప్పటికైతే ఎక్కువ మన గార్డెన్లో కనకాంబరాలే ఉన్నాయండి. ఇంటి ముందు కూడా నేను కనకాంబరాలు ఉన్నాయండి. అవి కూడా ముందు వీడియోస్లో మీకు అయితే నేను పెడతాను ముందు ముందు వీడియోస్లో. చూసారా ఎన్ని కనకాంబరాలు, బుట్ ఈ అసలుకి ఈ మధ్య అయితే బుట్టలు బుట్టలే వచ్చాయండి కనకాంబరాలు. అవన్నీ మీకు తీసి వీడియోలు అయితే పెట్టలేకపోయాను నేను. ఇప్పటి నుంచి అయితే కంటిన్యూ చేసేస్తానండి. చూసారా ఎన్ని పూలు, చూడండి ఎంత బాగున్నాయి చూసారా, కలరు బాగున్నాయి కదా. అలాగే మన గార్డెన్లో టమోటాలు కూడా ఉన్నాయండి. ఆ టమోటాలు కూడా కోసేసుకుందాం. ఒక్క కాయ అయినా చాలండి మన చేతితో పండించుకుంటే ఆ ఆనందమే వేరు. ఈ టమోటాకైతే కాయలు ఇస్తూనే ఉంది కానీ అవి అయితే మీకు తీసి వీడియోలు అయితే పెట్టలేకపోయాను నేను. అందుకని ఈ టమోటాలు గార్డెన్లోకి రాగానే టమోటాలు కూడా వచ్చున్నాయి, కోసి మీకు చూపిద్దామని చెప్పేసి కోసాను నేనైతే.
మన గార్డెన్లో మల్లెపూలు కూడా అయితే విచ్చాయండి, అవి కూడా కోసుకుందాము. చూడండి మల్లెపూలు మల్లెపూలు కూడా వచ్చేసాయి. ఒక్క పువ్వైనా చాలండి మన చేతి నుంచి పండించుకొని కోసుకుంటే ఆనందమే వేరండి. నాకు ఇలా పూలు కోయడం అన్నా అసలు పెంచడం అన్నా నాకు చాలా ఇష్టం. మీకు కూడా ఇలాంటివి ఏమైనా ఉన్నాయా? అట్లా అయితే నాకు కామెంట్లు అయితే చెప్పేసేయండి. చూసారా మొగ్గలు, అక్కడక్కడ మొగ్గలు కూడా ఉన్నాయండి. ఇదిగోండి గ్రీన్ కనకాంబరం, ఇంకా మొగ్గలు అయితే విచ్చలేదు. ఇంకా తీసే వీడియోస్లో అయితే చూపిస్తాను నేను. సన్నజాజులు అండి, సన్నజాజులు కూడా కోసేసుకుందాము. మా అమ్మాయి వచ్చిందండి సన్నజాజులు కోసుకోవాలని. మా అమ్మాయికి పూలు అంటే చాలా ఇష్టం, మా చిన్న అమ్మాయికి. అలాగే పూలు కోయడం అన్నా కానీ చాలా ఇష్టం అండి మా వాడికి. గులాబీలు అయితే అస్సలు వదిలిపెట్టదు, గులాబీలు అయితే ఎక్కువగా ఇష్టపడుతుంది. మా అమ్మాయి కోసం గులాబీలు కూడా పెంచాలని అనుకుంటున్నానండి నేను. ఇప్పుడైతే నాలుగు రకాల గులాబీలు అయితే ఉన్నాయి. చూసేసారా, మా వాడు వచ్చేసాడు గులాబీ మొక్క కాడికి.